Hello friends, welcome to Padma Nadiminti Vlogs. ఇవాళ చూడండి, సాయి లేడీస్ ఎంపోరియం అని మా ఫ్రెండ్ షాపు. ఇది చాలా రోజుల నుంచి ఉందనుకోండి. చాలా మంచి మంచి చీరలు ఉన్నాయి. ఇందులో దొరకని చీర అంటూ లేదు. మీకు 500 రూపాయల నుంచి 50,000 రూపాయల చీర దాకా అమ్ముతుంది తను. అంత బాగుంటాయి చీరలు కూడా. ఇది చూసారు, ఈ కాఫర్ సర్టిఫైడ్ బ్లూది, అదైతే అసలు చెప్పనలవి కాని చీరలు అవి. ఆర్గంజా చీరలు చాలా అంటే చాలా బాగున్నాయి. అందులో ఒక్కొక్కటి షార్ట్స్లో పెడుతూ ఉంటాను నేను ఇక నుంచిను. ఫుల్ వీడియోలు మటుకు పెట్టను. ఇవాళ ఫస్ట్ ఇంట్రడ్యూస్ చేయడం కోసం ఫుల్ వీడియో పెడుతున్నాను, కొంచెం 3 నిమిషాల వీడియో. అన్నీ కూడా రేపటి నుంచి షార్ట్స్ వస్తాయి మీకు. షార్ట్స్లో చూసి ఇందులో ఫోన్ నెంబర్ ఇస్తాను, ప్లస్ షార్ట్స్లో కూడా ఫోన్ నెంబర్ ఇస్తాను. వాళ్ళకి కాంటాక్ట్ చేసి ఎక్కడో షాప్ అడ్రస్ అడిగి మీరు వెళ్ళి చూడొచ్చు. వీడియోలో చూసుకున్న ఒకటి రెండే కానీ షాప్కి వెళ్తే చాలా రకాలు ఉంటాయి, చాలా వెరైటీ కోటా శారీస్ అన్నీ ఉంటాయి. వీళ్ళ దగ్గర లేని వెరైటీ అంటూ లేదండి. అన్నీ ఎంత బాగున్నాయో చీరలు చూడండి, మీకు వీడియోలు చూస్తేనే తెలిసిపోతుంది. అందులో ఇదైతే మరీ హైలైట్ అండి, చాలా బాగున్నాయి. పట్టు చీరలు అయితే ఇంకా చెప్పొద్దు, మంచి మంచి పట్టు చీరలు, గద్వాల పట్టు, అన్ని పట్లు ఉన్నాయి. తప్పకుండా ఇందులో ఉన్న ఫోన్ నెంబర్ కాంటాక్ట్ చేసి మీరు వెళ్ళి షాప్కి వెళ్ళి చూడండి. ఇది హైటెన్షన్ రోడ్లో ఉంటుంది, కాప్రా హైటెన్షన్ రోడ్. అంతేకాదండి, డ్రెస్సులు, డ్రెస్ మెటీరియల్స్, రెడీమేడ్ డ్రెస్సులు, మెటీరియల్స్, తర్వాత బ్లౌజ్ పీసులు అయితే అసలు ప్రింటెడ్ బ్లౌజ్ పీసులు అయితే ఎన్ని రకాలు ఉన్నాయో అన్ని రకాలు చూడండి. ఇంకా నేను కొంచెం వీడియో తీసాను, అన్నీ కూడా షార్ట్స్లో పెడతాను, స్కిప్ చేయకుండా మొత్తం షార్ట్స్లో అన్నీ చూసి, ఇందులో కూడా చూసి ఎలా ఉందో కామెంట్లో పెట్టి లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. అలాగే వాళ్ళకు కూడా చార్జెస్, వాళ్ళకి షాప్ కూడా ఫోన్ చేసి వెళ్ళి వాళ్ళ దగ్గర కూడా చీరలు చూసి వాళ్ళకు కూడా సపోర్ట్ చేయండి. ఓకేనా ఫ్రెండ్స్? Thank you, bye bye.